Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన N C F S E two thousand twenty three. ఈ N C F S E two thousand twenty three అనే టాపిక్ ఏపీ అలాగే టీఎస్లో టెట్ అలాగే డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, అలాగే అన్ని రకాల టీచర్ రిలేటెడ్ ఎగ్జామ్స్కి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టాపిక్ అనేది ఏపీ టెట్లో రీసెంట్గా యాడ్ చేయడం అనేది జరిగింది. మరి టీఎస్ వాళ్ళకైతే మరి లాస్ట్ టైం డిఎస్సిలో కూడా ఈ ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ అనేది ఉంది కాబట్టి ఇది ఏపీ వాళ్ళకి కొత్త సిలబస్ కాబట్టి ఏపీ వాళ్ళకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి కొత్తగా యాడ్ చేశారు కాబట్టి ఇందులో నుంచి బిట్స్ అడగడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఈ టాపిక్ని టెట్లో అయితే సైకాలజీలో భాగంగా అడుగుతారు, మరి డిఎస్సిలో అయితే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో భాగంగా అడుగుతారు. మీరు కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఈ టాపిక్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అలాగే టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది కవర్ అవుతుంది. మొదటి ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ఎన్నవ N C F? Correct answer is option four, ఐదవ ఎన్సిఎఫ్. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ప్రకారం బాలలు అంటే? Correct answer is option three, మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు గల పిల్లలు. Correct answer is option three. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీని విస్తరించండి. Correct answer is option one, National Curriculum Framework for School Education twenty twenty three. Correct answer is option one. Next question, N C F S E twenty twenty three ఏ జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా వచ్చింది? Correct answer is option one, N E P twenty twenty. తర్వాత ప్రశ్న, N C F S E twenty twenty three National Curriculum Framework for School Education twenty twenty three అధ్యక్షుడు అలాగే నాయకత్వం వహించింది ఎవరు? అంటే ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీకి అధ్యక్షుడు అలాగే నాయకులు ఎవరు? Correct answer is option three, Kasturi Rangan. N C F S E twenty twenty త్రీకి అధ్యక్షుడు అలాగే నాయకత్వం వహించింది ఎవరు అంటే Kasturi Rangan. Next question, N C F S E twenty twenty three ప్రకారం విద్యా స్వరూపం. Correct answer is option one, five plus three plus three plus four. Same N E P twenty twenty లాగే five plus three plus three plus four. ఎందుకంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఆధారంగానే ఇది వచ్చింది కాబట్టి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఉన్నవే ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా ఉంటాయి. తర్వాత ప్రశ్న, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ జాతీయ స్థాయిలో ఎన్ని పాఠ్య ప్రణాళికలను రూపొందించాలని సిఫార్సులు చేసింది?
Correct answer is option two, నాలుగు పాఠ్య ప్రణాళికలు. నాలుగు పాఠ్య ప్రణాళికలను రూపొందించాలని ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ సిఫార్సు చేయడం అనేది జరిగింది. మరి ఆ నాలుగు పాఠ్య ప్రణాళికలు ఏవి అంటే, ఒకటి N C F P C C E, next N C F S E twenty twenty three, ఇంకా ఎన్సిఎఫ్టిఈ, నాలుగవది వచ్చేసి ఎన్సిఎఫ్ఏఈ. మరి ఇందులో ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ కూడా ఉంది కదా, కాబట్టి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి అనుగుణంగానే ఈ ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీని రూపొందించడం అనేది జరిగింది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ నాలుగు పాఠ్య ప్రణాళికలు రూపొందించాలని చెప్పింది. మరి అందుట్లో ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ కూడా ఒక పాఠ్య ప్రణాళిక. కాబట్టి ఇది దేనికి అనుగుణంగా వచ్చింది? ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి అనుగుణంగా వచ్చింది. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ కస్తూరి రంగన్ అధ్యక్షతన ఎంతమంది సభ్యులతో ఏర్పడింది? Correct answer is option three, పన్నెండు మంది సభ్యులు. ఆ పన్నెండు మంది సభ్యులు ఎవరంటే, అంటే అధ్యక్షునితో కలిపి పన్నెండు మంది. మరి ఆ పన్నెండు మంది సభ్యులు ఎవరో తెలుసుకుందాం. ఫస్ట్ అధ్యక్షులు కె కస్తూరి రంగన్, తర్వాత మిలింద్ కాంబ్లే, తర్వాత మహేష్ చంద్ర పంత్, ఇంకా గోవింద్ ప్రసాద్ శర్మ, అలాగే నజ్మా అఖ్తర్, ఇంకా మిచెల్ డానినో, ఇంకా జగ్బీర్ సింగ్, అలాగే ఎంకే శ్రీధర్, తర్వాత Shankar Maruwada, next T V Kattimani, next Manjul Bhargav, next Dhir Jingras. వీళ్ళందరూ కూడా ఈ ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీలో సభ్యులు. అధ్యక్షులైతే కస్తూరి రంగన్, సభ్యులైతే మిగిలిన వాళ్ళు. కాబట్టి టోటల్గా ఎంతమంది? పన్నెండు మంది, అధ్యక్షునితో కలిపి పన్నెండు మంది. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ విద్యా ఉద్దేశాలలో లేనిది. Correct answer is option two, పని మరియు కళా విద్య అనేది లేనిది. రిమైనింగ్ అన్నీ కూడా కరెక్టే. కాబట్టి ఈ విద్యా ఉద్దేశాల్లో లేనిది అంటే మరి ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ విద్యా ఉద్దేశాలు ఏంటో మనం తెలుసుకోవాలి. అవేంటంటే ఇవన్నీ కూడా ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ విద్యా ఉద్దేశాలు. అవి ఒకటి హేతుబద్ధమైన ఆలోచన అండ్ స్వయం ప్రతిపత్తి, నెక్స్ట్ ఆరోగ్యం మరియు శ్రేయస్సు, తర్వాత ప్రజాస్వామ్యం భాగస్వామ్యం, తర్వాత ఆర్థిక భాగస్వామ్యం, ఇంకా సాంస్కృతిక మరియు సామాజిక భాగస్వామ్యం. మరి విద్యా ఉద్దేశాలు అనేవి ఇంపార్టెంట్ కదా, మన కిందట్లో ఉన్నది ఏది లేనిది ఏది అని అడుగుతారు. కాబట్టి ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, మరి ఈ విద్యా ఉద్దేశాలు అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. మరి వీటిని ఈజీగా ఎలా ఐడెంటిఫై చేస్తారు అంటే, ఫస్ట్ ఇందుట్లో ఆలోచన, ఆరోగ్యం, ప్రజాస్వామ్యం, ఆర్థిక, ఇంకా సామాజిక, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. వర్డ్స్ అంటే ఒకదానికొకటి లింక్ చేసుకుని మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ ఆలోచన కదా, హేతుబద్ధమైన ఆలోచన, స్వయం ప్రతిపత్తి. మరి ఆలోచన ఆలోచించడం వల్ల ఖచ్చితంగా ఏమవుతుంది? ఆరోగ్యం అనేది పాడవుతుంది. కాబట్టి నెక్స్ట్ ఏంటి? ఆరోగ్యం మరియు శ్రేయస్సు.
తర్వాత ఆరోగ్యం పాడవడం వల్ల ఏమవుతుంది? ఆర్థికంగా కూడా మనం నష్టపోతాం, మనం ఎందుట్లో కూడా సక్సెస్ అనేది అవ్వలేము. కాబట్టి ఆర్థిక భాగస్వామ్యం. మనం ఆర్థికంగా బాగోనప్పుడు సమాజం అనేది ఎలా చూస్తుంది? సమాజంలో ఉన్న ప్రజలు ఎలా చూస్తారు? అంత గౌరవం అనేది ఉండదు. కాబట్టి సాంస్కృతిక మరియు సామాజిక భాగస్వామ్యం. తర్వాత ప్రజలు కదా సమాజంలో ప్రజలు, కాబట్టి ప్రజాస్వామ్య భాగస్వామ్యం. ఆలోచన, ఆలోచన వల్ల ఆరోగ్యం పాడవుతుంది అంటే ఆరోగ్యం మరియు శ్రేయస్సు. మరి ఆరోగ్యం పాడవడం వల్ల ఆర్థికంగా కూడా నష్టపోతాం అంటే ఆర్థిక భాగస్వామ్యం. తర్వాత సమాజంలో ప్రజలు అంటే సాంస్కృతిక మరియు సామాజిక భాగస్వామ్యం. మీకు ప్రజలు అనగానే ప్రజాస్వామ్య భాగస్వామ్యం అని ఇలా ఒక్కదానికొకటి లింక్ చేసుకుంటూ చదవండి. ఇవే విద్యా ఉద్దేశాలు. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ప్రాథమిక సూత్రాలలో లేనిది. Correct answer is option two, కళా విద్య ఆవశ్యకత. మరి ప్రాథమిక సూత్రాల్లో లేనిది అంటే మరి ఇది లేదు, మరి ఉన్నవేంటో మనం తెలుసుకోవాలి కదా, మరి అవేంటో మనం తెలుసుకుందాం. ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ప్రాథమిక సూత్రాలు సమగ్ర అభివృద్ధి, తర్వాత చేరిక, అలాగే ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్, అలాగే సాంకేతికత వినియోగం. సమగ్ర అభివృద్ధి, చేరిక, ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్, అలాగే సాంకేతికత వినియోగం, ఇవన్నీ కూడా ప్రాథమిక సూత్రాలు. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ప్రకారం జ్ఞానం పొందడానికి నిజమైన మార్గాలుగా ఎన్ని ప్రమాణాలు చెప్పింది? Correct answer is option four, ఆరు ప్రమాణాలు. ఆరు ప్రమాణాలు ఏంటంటే, ఈ సిక్స్ ప్రమాణాస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మరి అవి ప్రత్యక్ష, అనుమాన, ఉపమాన, అర్ధపత్తి, అనుపలబ్ధి, శబ్ద. ప్రత్యక్ష అంటే మన సెన్స్ ఆర్గన్స్ ఉన్నాయి కదా, మన సెన్స్ ఆర్గన్స్ ద్వారా మనం ఏదైనా ఒక విషయాన్ని పూర్తిగా ప్రత్యక్షం చేసుకుంటే దాన్నే ప్రత్యక్ష అంటారు. అనుమాన అంటే మనం ఏదైతే ప్రత్యక్షం చేసుకున్నామో దాని ద్వారా మనం ఒక కన్క్లూజన్కి రావడం, అంటే మనం ఒక నిర్ణయానికి రావడం. నెక్స్ట్ ఉపమాన అంటే ఏదైనా విషయాన్ని పోల్చుకోవడం, సారూప్యత ద్వారా తెలుసుకోవడం. నెక్స్ట్ అర్ధపతి. మరి అర్ధపతి అంటే రెండు విరుద్ధమైన వాస్తవాలు ఉంటాయి కదా, మరి రెండు విరుద్ధమైన వాస్తవాల్ని సమన్వయం చేయడానికి ఒక ఊహ చేయబడిన ప్రతిపాదన లేదా భావన. రెండు విరుద్ధమైన వాస్తవాలను సమన్వయం చేయడానికి ఒక ఊహ చేయబడిన ప్రతిపాదన లేదా ఊహ యొక్క భావననే ఈ అర్ధపతి వివరిస్తుంది. నెక్స్ట్ అనుపలబ్ధి. అనుపలబ్ధి అంటే ఏంటంటే గ్రహణ లేకపోవడం, అంటే ఏదైనా ఒక విషయంపై మనకు అవగాహన లేకపోవడాన్ని మనం తెలుసుకోవడమే ఈ అనుపమ లబ్ధి. నెక్స్ట్ శబ్ద. శబ్ద గురించి మనందరికీ కూడా తెలిసిందే కాబట్టి ప్రత్యక్ష, అనుమాన, ఉపమాన, అర్ధపతి, అనుపలబ్ధి, శబ్ద ఇవన్నీ కూడా సిక్స్ ప్రమాణాస్, very very important. N C F S E twenty twenty three జ్ఞానం పొందడానికి నిజమైన మార్గాలుగా ఈ సిక్స్ ప్రమాణాస్ని చెప్పింది. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ముఖ్య లక్ష్యాలలో లేనిది.
Correct answer is option four, తల్లిదండ్రుల అభివృద్ధి. ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ముఖ్య లక్ష్యాలలో తల్లిదండ్రుల అభివృద్ధి అనేది లేదు, కాబట్టి లేనిది ఆప్షన్ ఫోర్. మరి ఉన్నవేవి? మరి ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ముఖ్య లక్ష్యాలేంటో మనం తెలుసుకోవాలి. అవి పాఠ్యాంశాల అభివృద్ధి, నెక్స్ట్ బోధనా శాస్త్ర అభివృద్ధి, తర్వాత మూల్యాంకన అభివృద్ధి, తర్వాత ఉపాధ్యాయుల అభివృద్ధి. పాఠ్యాంశాల అభివృద్ధి, బోధనా శాస్త్ర అభివృద్ధి, మూల్యాంకన అభివృద్ధి, ఉపాధ్యాయుల అభివృద్ధి. Next question, N C F S E twenty twenty three విద్యను ఎన్ని సంవత్సరాల విద్యగా చెప్పింది? Correct answer is option four, పదిహేను సంవత్సరాల విద్యగా చెప్పింది. Five plus three plus three plus four. ఫైవ్కి త్రీ కలపండి ఎయిట్, ఎయిట్కి త్రీ కలపండి, ఎయిట్కి త్రీ కలిపితే లెవెన్, మళ్ళీ లెవెన్కి ఫోర్ కలిపితే ఫిఫ్టీన్. కాబట్టి టోటల్గా ఎంత? Five plus three plus three plus four అంటే ఫిఫ్టీన్. కాబట్టి పదిహేను సంవత్సరాల విద్యగా ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ అనేది చెప్పింది. Next question, N C F S E twenty twenty three పాఠశాల విద్యా ప్రణాళిక పాఠశాల విద్య యొక్క కరిక్యులంను ఎన్ని దశలుగా ప్రతిపాదించింది? Correct answer is option four, నాలుగు దశలుగా ప్రతిపాదించడం అనేది జరిగింది. తర్వాత ప్రశ్న, ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ పాఠశాల విద్యా ప్రణాళిక పాఠశాల విద్య యొక్క కరిక్యులం నాలుగు దశలుగా ప్రతిపాదించారు. అవి పైవన్నీ సరైనవే. ఈ ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ నాలుగు దశలు వచ్చేసి ఫస్ట్ వన్ ఫౌండేషన్ స్టేజ్, పునాది దశ, ఇది గ్రేడ్ టూ వరకు. నెక్స్ట్ సన్నాహ దశ, ఇది ప్రిపరేషన్ స్టేజ్, ఇది గ్రేడ్ త్రీ నుంచి ఫైవ్ వరకు, అంటే third class to fifth class. Next మధ్యస్థ దశ, మిడిల్ స్టేజ్, ఇది grade six to eighth, sixth class నుంచి ఎయిత్ క్లాస్ వరకు. నెక్స్ట్ నాలుగవ దశ వచ్చేసి మాధ్యమిక దశ, సెకండరీ స్టేజ్, ఇది గ్రేడ్ నైన్ టు ట్వెల్వ్. అంటే మనకి ఈ ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ అనేది ఇంటర్మీడియట్ వరకు చెప్పింది. పునాది దశ ఫైవ్, సన్నాహ దశ త్రీ, మధ్యస్థ దశ త్రీ, మాధ్యమిక దశ four. Five plus three plus three plus four. మరి పునాది దశ ఐదు సంవత్సరాలు ఉంటుంది కదా, మరి పునాది దశలో త్రీ ఇయర్స్ ఏమో ఫ్రీ స్కూల్ ఉంటుంది, అంటే ఎల్కేజీ యూకేజీ ఉంటాయి కదా అవి. మరి రిమైనింగ్ టూ ఇయర్స్ అనేవి ఫస్ట్ సెకండ్ క్లాస్. ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ త్రీ అనేవి ఫ్రీ స్కూల్ ఉంటుంది, రిమైనింగ్ టూ ఇయర్స్ అనేది ఫస్ట్ సెకండ్ క్లాస్. నెక్స్ట్ సన్నాహ దశలో థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్, తర్వాత sixth seventh eighth. Next fourth stage వచ్చేసి nine ten eleven twelve, nine ten eleven twelve classes అనేవి ఉంటాయి. మరి ఫౌండేషనల్ స్టేజ్ వచ్చేసి ఏజ్ ఎంత అంటే త్రీ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలు. నెక్స్ట్ ప్రిపరేషన్ స్టేజ్లో ఎయిట్ టు లెవెన్ ఇయర్స్ పిల్లలు ఉంటారు. తర్వాత మిడిల్ స్టేజ్లో లెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు ఉంటారు. తర్వాత సెకండరీ స్టేజ్లో ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు ఉంటారు.
మీకు అర్థమైంది కదా, N C F S E twenty twenty three same N E P twenty twenty లాగే నాలుగు దశలు ప్రతిపాదించింది. అవి పునాది దశ, సన్నాహ దశ, మధ్యస్థ దశ, మాధ్యమిక దశ. మరి పునాది దశ అనేది త్రీ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలకి. మరి పీరియడ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్. మరి ఈ ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ త్రీ ఫ్రీ స్కూల్ అయితే రిమైనింగ్ టూ ఇయర్స్ ఏమో ఫస్ట్ సెకండ్ క్లాస్. తర్వాత సన్నాహ దశ ప్రిపరేషన్ స్టేజ్ అనేది ఎయిట్ టు లెవెన్ ఇయర్స్ పిల్లలకి. ఇందులో క్లాసెస్ వచ్చేసి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్. నెక్స్ట్ మధ్యస్థ దశ మిడిల్ స్టేజ్ వచ్చేసి లెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకి, క్లాసెస్ వచ్చేసి సిక్స్త్, సెవెంత్, ఎయిత్. చివరిగా మాధ్యమిక దశ సెకండరీ స్టేజ్ అనేది ఫోర్ ఇయర్స్ ఉంటుంది. Nine, ten, eleven, twelve nine, ten, eleven, twelve classes అంటే ఫోర్ ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ ఏ వయసు పిల్లలు ఉంటారంటే ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు అనే వాళ్ళు ఉంటారు. ఈ నాలుగు దశలలో పిల్లలకి ఎడ్యుకేషన్ ఎలా ఇస్తారు, అసెస్మెంట్ ఎలా చేస్తారు అనేది మనం తెలుసుకోవాలి. మరి ఫస్ట్ దశ వచ్చేసి పునాది దశ కదా, ఈ దశ త్రీ టు ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. మరి ఈ దశ మొత్తం కాలం వచ్చేసి ఫైవ్ ఇయర్స్. పునాది దశ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ త్రీ ఇయర్స్ కూడా ఎటువంటి టెక్స్ట్ బుక్స్ ఉండవు. మరి text books first second classes నుంచి స్టార్ట్ చేస్తారు. అంటే టెక్స్ట్ బుక్స్ అనేవి పునాది దశ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫస్ట్ సెకండ్ క్లాసెస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మరి ఫస్ట్ త్రీ ఇయర్స్ పిల్లలకి ఎల్కేజీ, యూకేజీ అంటే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ కాబట్టి ఆటలు, పాటలు, రైమ్స్, స్టోరీ టెల్లింగ్, అలాగే ప్రాథమిక సంఖ్యా భావనలు నేర్పడం, పర్యావరణం గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం, ఆర్ట్, శారీరక కృత్యాలు, ఇంకా ఇంగ్లీష్తో సహా రెండు భాషలు నేర్పించడం అనేది జరుగుతుంది. ఇంకా ఇక్కడ ప్లేవే మెథడ్ అనమాట, playway activity based and experimental learning. మరి ఏ మెథడ్స్ యూస్ చేస్తారంటే ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్, అలాగే ప్లేవే యాక్టివిటీ బేస్డ్ మెథడ్స్. మరి పిల్లల్ని ఎలా అసెస్మెంట్ చేస్తారు అంటే వాళ్ళని పరిశీలించడం ద్వారా అబ్జర్వేషన్, అలాగే డెవలప్మెంటల్ చెక్ లిస్టుల ద్వారా అసెస్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఫార్మల్ ఎగ్జామ్స్ అనేవి ఉండవు. నెక్స్ట్ సన్నాహ దశ. సన్నాహ దశ ఎయిట్ టు లెవెన్ ఇయర్స్ పిల్లలకి సంబంధించింది. మరి ఈ దశలో ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేస్తారు, అసెస్మెంట్ ఎలా ఉంటుంది, ఎటువంటి లాంగ్వేజెస్ నేర్పుతారు అనేది తెలుసుకుందాం. మ్యాథమెటిక్స్, పరిసరాల విజ్ఞానం, ఆర్ట్ ఎడ్యుకేషన్, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్, వొకేషనల్ యాక్టివిటీస్. ఇంకా ఇక్కడ ఎగ్జామ్స్ అనేవి రిటర్న్ ఎగ్జామ్స్ అంటే వ్రాత పరీక్షలు అనేవి ఈ సన్నాహ దశలో ప్రారంభమవుతాయి. ఇక్కడ అసెస్మెంట్ అనేది ఫార్మేటివ్ అసెస్మెంట్ ఉంటుంది, అంటే నిర్మాణాత్మక మూల్యాంకనం. అలాగే ప్రాజెక్టులు, ఓరల్ ప్రజెంటేషన్స్ అనేవి ఉంటాయి. మరి సన్నాహ దశ అంటే ఎయిట్ టు లెవెన్ ఇయర్స్ పిల్లలు ఉంటారు. ఇక్కడ భాషా గణితం పుస్తకాలను పరిచయం చేయడం అనేది జరుగుతుంది. ఏ పుస్తకాలు? భాషా గణితం, ఈ పుస్తకాలను పరిచయం చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ సరళమైన వ్రాత పరీక్షలు కూడా పరిచయం చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఫార్మేటివ్ అసెస్మెంట్ని, సమాటివ్ అసెస్మెంట్లను కూడా నిర్వహిస్తారు. నెక్స్ట్ మధ్య దశ. మధ్య దశ అనేది లెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకి, అంటే sixth class to eighth class పిల్లలకి. ఇక్కడ ఈ మధ్య దశలో సహజ అలాగే సామాజిక శాస్త్రాల పరిచయం అనేది జరుగుతుంది. అలాగే ప్రాజెక్టులు, ప్రయోగాలు, పరిశోధనలపై దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది.
ఇక్కడ ఏముంటాయి? భాషలు, mathematics, social science, arts, vocational, I C T ఇవన్నీ ఉంటాయి. మరి లెర్నింగ్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందంటే experimental learning, project based learning, critical thinking, interdisciplinary, ఇంకా formative assessment and summative assessment రెండు ఉంటాయి. చివరిగా నాలుగవ దశ వచ్చేసి సెకండరీ స్థాయి. ఈ సెకండరీ స్థాయిలో క్లాసెస్ వచ్చేసి nine to twelfth, ninth class, tenth class, eleventh అలాగే ట్వెల్త్. మరి ఏ సంవత్సరాల పిల్లలకి అంటే ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకి. మరి ఈ సెకండరీ స్థాయిలో బాగా గుర్తుపెట్టుకోండి, సెకండరీ స్థాయిలో అభ్యసన ప్రమాణాలు నిర్వచించబడి సాధించబడాలి. అలాగే నిర్దిష్ట విభాగాలను ఎంచుకోవడానికి విద్యార్థులకు అవకాశం ఇవ్వాలి. మరి ఎటువంటి అంశాలు ఉంటాయి ఈ తొమ్మిది పది తరగతుల్లో? ఎటువంటి అంశాలు ఉంటాయంటే తొమ్మిది పది తరగతులకు ఎనిమిది ప్రాథమిక కోర్సులు అనేవి ఉంటాయి. మళ్ళీ ప్రతి ప్రాథమిక కోర్సుకి రెండు సబ్ కోర్సెస్ ఉంటాయి, అంటే ఎయిట్ ఇంటూ టూ సిక్స్టీన్. మరి ఆ ప్రాథమిక కోర్సులు ఏంటనేది మనం తెలుసుకోవాలి. అవి humanities, maths and computing, vocational, అలాగే physical education, art education, social sciences, science, interdisciplinary areas. ఇవన్నీ కూడా తొమ్మిది పది తరగతులకు ఉండవలసిన ఎనిమిది ప్రాథమిక కోర్సులు. ఇందుట్లో వాళ్ళు వాళ్ళకి నచ్చిన కోర్సులు ఎంచుకోవడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది.
మనకి టెన్త్ క్లాస్ వరకు అయితే ఎనిమిది అంశాలు ఉంటాయి. ఒకటి భాషలు, ఇంకొకటి గణితం, ఇంకొకటి సైన్స్, సాంఘిక శాస్త్రం, కళలు, ఇంటర్ డిసిప్లినరీ ఏరియా. ఇందాకడే మనం తెలుసుకున్నాం కదా inter disciplinary area, multi disciplinary area అని. కాబట్టి ఇక్కడ మల్టీ డిసిప్లినరీ కూడా వస్తుంది. నెక్స్ట్ వ్యాయామ విద్య, అలాగే వృత్తి విద్య. కాబట్టి మనకి ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ పాఠ్య ప్రణాళికలోని విషయాలు ఏంటి? ఎనిమిది విషయాలు ఉంటాయి. కాబట్టి భాషలు, గణితం, సైన్స్, సాంఘిక శాస్త్రం, కళలు, ఇంటర్ డిసిప్లినరీ, అలాగే మల్టీ డిసిప్లినరీ, అలాగే వ్యాయామ విద్య, అలాగే వృత్తి విద్య.
మరి ఈ స్థాయిలో flexible learning, research based and internship and real life experience. అంటే రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళు నేర్చుకున్నది నిజ జీవితంలో వాళ్ళు అప్లై చేసుకోవడం. మరి ఈ సెకండరీ స్థాయిలోనే బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మాడ్యులర్ ఎగ్జామ్స్, అలాగే ఇంటర్నల్ అసెస్మెంట్, ఇంకా portfolios based evaluation. Modular exams అంటే ఏమీ లేదు, పాఠ్యాంశాలను కొన్ని విభాగాలుగా చేసి ప్రతి విభాగానికి ఒక్కొక్క ఎగ్జామ్ పెట్టడం. ఇలా పెట్టడం వల్ల పిల్లలకి స్ట్రెస్ అనేది ఉండదు. మరి పదకొండు పన్నెండు తరగతులకు కూడా ప్రాథమిక కోర్సులు అనేవి సేమ్ నైన్ టు టెన్త్ క్లాస్లో ఏమున్నాయో సేమ్ లెవెన్త్ ట్వెల్త్లో కూడా అవే ప్రాథమిక కోర్సులు అనేవి ఉంటాయి. మరి లెవెన్త్ ట్వెల్త్ వాళ్ళు అయితే ఇందులో వాళ్ళకి నచ్చిన త్రీ కరిక్యులర్ ఏరియాస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇందుట్లో ఆర్ట్ ఎడ్యుకేషన్ ఉంది కదా, ఆర్ట్ ఎడ్యుకేషన్లో music, dance, theatre arts, sculpture, ఇంకా పెయింటింగ్స్, ఫిల్మ్స్ ఇలా ఉంటాయి కదా. వీటన్నిటిలో కూడా చాలా ఉంటాయి, ఆర్ట్స్లోనే చాలా ఉంటాయి. అందులో ఏవైనా త్రీ అనేవి ఎంచుకోవాలి.
N C F S E twenty twenty three ప్రకారం ఎగ్జామినేషన్ సిస్టమ్ ఎలా ఉంటుంది అంటే మాడ్యులర్ బోర్డ్ ఎగ్జామినేషన్, అంటే బ్రోకెన్ ఇంటూ మాడ్యూల్స్, అంటే చిన్న చిన్న విభాగాలుగా చేసి ఆ యూనిట్స్ మీద పిల్లలకి ఫోకస్ పెట్టేలా చేసి, ఒకేసారి సిలబస్ చదవడం అనేది బర్డెన్గా ఉంటుంది కాబట్టి ఇలాగా చిన్న చిన్న మాడ్యూల్స్ విభాగాలుగా చేసుకుని చదవడం అనేది పిల్లలకి కొంచెం నచ్చుతుంది. అలాగే బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి సంవత్సరానికి రెండు సార్లు పెట్టడం వల్ల వాళ్ళు మంచి స్కోర్ సాధించవచ్చు. అలాగే వాళ్ళు ఎక్కువ సార్లు ఎగ్జామ్స్ అనేవి అటెంప్ట్ చేయొచ్చు. వాళ్ళకి ఎగ్జామినేషన్ పట్ల ప్రెజర్ అనేది తగ్గుతుంది. N C F S E twenty twenty three N C F S E twenty twenty three అనేది పాఠ్యాంశాల్లో విలువలు, సానుకూల స్వభావాలు, సామర్థ్యాలు, విలువలు, సానుకూల స్వభావాలు, సామర్థ్యాలు పొందుపరచాలని సిఫార్సులు చేసింది. మరి ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ అనేది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి అనుగుణంగా వచ్చిందని మనకు తెలుసు. మరి ఇది పాఠ్యాంశాల్లో విలువలు, సానుకూల స్వభావాలు, సామర్థ్యాలు అంటే వాల్యూస్, అలాగే కెపాసిటీస్ అండ్ నాలెడ్జ్, వీటిని పొందుపరచాలని సిఫార్సు చేసింది. మరి దీనికి అనుగుణంగా నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ప్రకారం విలువలు. Correct answer is option four, పైవన్నీ సరైనవి. అంటే ఎథికల్ అండ్ మోరల్ వాల్యూస్, నైతిక విలువలు, ప్రజాస్వామ్య విలువలు, అలాగే ఎపిస్టెమిక్ విలువలు అంటే ఎపిస్టెమిక్ వాల్యూస్. మనకి నైతిక విలువలు అంటే ఏంటో తెలుసు, ప్రజాస్వామ్య విలువలు అంటే ఏంటో తెలుసు, కానీ ఎపిస్టెమిక్ వాల్యూస్ అంటే ఏంటో తెలీదు. ఎపిస్టెమిక్ వాల్యూస్ అంటే ఏదైనా ఒక విషయాన్ని ఎవరో చెప్పారనో లేకపోతే మనం చదివామో అనే పూర్తిగా నమ్మకుండా నిజ నిర్ధారణ చేసుకుని పూర్తిగా దాని గురించి ఆధారాలతో నేర్చుకోవడమే ఎపిస్టెమిక్ వాల్యూస్. కాబట్టి ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ప్రకారం వాల్యూస్ ఏంటి? ఎథికల్ అండ్ మోరల్ వాల్యూస్, నైతిక విలువలు, ప్రజాస్వామ్య విలువలు, అలాగే ఎపిస్టెమిక్ విలువలు. ఈ త్రీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. Next N C F S E twenty twenty three ప్రకారం స్వభావాలు. Correct answer option five, పైవన్నీ సరైనవే. మరి ఆ స్వభావాలు ఏంటి అంటే సానుకూల పని రీతి, positive work ethics. Next curiosity and wonder, ఆతృత. Next pride and rootedness in India. Next వసుదైక కుటుంబం. ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ప్రకారం స్వభావాలు ఏంటి? సానుకూల పనిరీతి, positive work ethics, curiosity and wonder, ఆతృత, pride and rootedness in India, అలాగే వసుదైక కుటుంబం. ఇవన్నీ కూడా స్వభావాలు. నెక్స్ట్ సామర్థ్యాలు ఏంటనేది మనం డైరెక్ట్గా తెలుసుకుందాం. అవి విచారణ, ఎంక్వైరీ, కమ్యూనికేషన్, అలాగే problem solving and logical reasoning, సమస్య పరిష్కారం మరియు లాజికల్, ఇంకా సౌందర్య మరియు సాంస్కృతిక సామర్థ్యాలు, ఎస్థెటిక్ అండ్ కల్చరల్ కెపాసిటీస్, ఇంకా capacities for health, sustenance and work అంటే ఆరోగ్యం, జీవనోపాధి మరియు పని కోసం సామర్థ్యాలు. Next capacities for social engagement, సమాజం గురించి, సామాజిక అంశాలను గురించి క్రమబద్ధమైన అవగాహన.
మనం వాల్యూస్ ఏంటో తెలుసుకున్నాము, అలాగే స్వభావాలు అంటే ఏంటో తెలుసుకున్నాము, సామర్థ్యాలు అంటే ఏంటో కూడా తెలుసుకున్నాము. అంటే ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ చెప్పిన సామర్థ్యాలు ఏంటి, వాల్యూస్ ఏంటి, ఇంకా స్వభావాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి మనం తెలుసుకున్నాం. ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీలో ఐదు భాగాలు ఏంటో మనం తెలుసుకోవాలి. అవి ఒకటి వచ్చేసి పాఠశాల విద్యా లక్ష్యాలు, next cross cutting themes, next పాఠశాల సబ్జెక్టులు, నెక్స్ట్ పాఠశాల సంస్కృతి మరియు ప్రక్రియలు, నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి మొత్తం పాఠశాల పర్యావరణ వ్యవస్థ. ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీలో ఐదు భాగాలు ఉంటాయి. ఆ ఐదు భాగాలు ఏంటంటే, ఒకటి పాఠశాల విద్యా లక్ష్యాలు, తర్వాత క్రాస్ కటింగ్ థీమ్స్, తర్వాత పాఠశాల సబ్జెక్టులు, తర్వాత పాఠశాల సంస్కృతి మరియు ప్రక్రియలు, చివరిగా ఐదవది వచ్చేసి మొత్తం పాఠశాల పర్యావరణ వ్యవస్థ. ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ముఖ్య లక్ష్యం ఏంటి అంటే పాఠ్యాంశ సంస్కరణల ద్వారా సమగ్ర అభివృద్ధి, సమానత్వం మరియు సమ్మిళిత తత్వాన్ని ప్రోత్సహించడం. ఇలా ప్రోత్సహించడం ద్వారా భారతీయ పాఠశాల విద్యా వ్యవస్థను మార్చడం. మీకు ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ముఖ్య లక్ష్యం అనగానే మీకు పాజిటివ్లీ ట్రాన్స్ఫార్మింగ్ అంటే విద్య పట్ల సానుకూల పరివర్తన. దేని ద్వారా? పాఠ్యాంశ సంస్కరణల ద్వారా సమగ్ర అభివృద్ధి, సమానత్వం మరియు సమ్మిళిత తత్వాన్ని ప్రోత్సహించడం ద్వారా. ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ ముఖ్య లక్ష్యాలు ఏంటో మనం తెలుసుకోవాలి. అవి ఒకటి సమగ్ర మరియు సమ్మిళిత విద్య, చాలా ఇంపార్టెంట్, సమగ్ర మరియు సమ్మిళిత విద్య. నెక్స్ట్ ప్రాథమిక అభ్యాసం లేదా ప్రాక్టీస్, తర్వాత పాఠ్య ప్రణాళిక మరియు మూల్యాంకన సంస్కరణలు, నెక్స్ట్ బహుళ విభాగ మరియు వృత్తి విద్య, నెక్స్ట్ సౌకర్యవంతమైన విద్యా నిర్మాణం, తర్వాత భారతీయ విలువలను ప్రోత్సహించడం, నెక్స్ట్ చివరిగా విద్యావేత్తలను సాధికారపరచడం. మనకి రిమైనింగ్ అన్నీ తెలుసు, కానీ విద్యావేత్తలను సాధికారపరచడం అంటే అంటే టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించడం, అంటే వాళ్ళని వృత్తిలో ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లాంటివి ఇవ్వాలి.
ఉన్నతమైన నాణ్యమైన పాఠశాల విద్యను, ఎలాంటి విద్యను? ఉన్నతమైన నాణ్యమైన పాఠశాల విద్యను అందించడం కోసం భారతదేశాన్ని గ్లోబల్ నాలెడ్జ్ పవర్ హౌస్గా మార్చడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఉన్నతమైన నాణ్యమైన పాఠశాల విద్యను అందించడం ద్వారా భారతదేశాన్ని ఎలా మార్చడం కోసం? గ్లోబల్ నాలెడ్జ్ పవర్ హౌస్గా మార్చడం కోసం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏం సిఫార్సు చేసిందంటే పాఠశాల విద్య విద్యార్థుల హేతుబద్ధమైన ఆలోచన, మనం ఫస్టే తెలుసుకున్నాం కదా, హేతుబద్ధమైన ఆలోచన, స్వయం ప్రతిపత్తి, ఆరోగ్యం, శ్రేయస్సు ఇటువంటివన్నీ పెంపొందించాలని మరియు పౌర ప్రక్రియలలో చురుకుగా పాల్గొనే విధంగా పౌర ప్రక్రియలలో చురుకుగా పాల్గొనే విధంగా సామర్థ్యాన్ని అభివృద్ధి చేయాలని ఎవరు సిఫార్సు చేశారంటే ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ సిఫార్సు చేసింది. మరి డేటా అనలిటిక్స్, అలాగే మెషిన్ లెర్నింగ్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ.
ఇటువంటి వాటి వల్ల ప్రపంచవ్యాప్తంగా ఏం జరిగింది? ఒక విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. కాబట్టి ఈ మార్పు ఏం చేసింది? విద్యారంగాన్ని కూడా కలుపుకుంది. కాబట్టి దీనివల్ల దీనివల్ల ఉపాధ్యాయులు అలాగే విద్యార్థులు ఇరవై ఒకటవ శతాబ్దపు అవసరమైన నైపుణ్యాలను కలిగి ఉండడంతో పాటు భాషలు, గణితం, శాస్త్రాలు, కళలు మరియు బహుళ క్రమశిక్షణ విధానంతో సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలని ఈ ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ అనేది సిఫార్సు చేసింది. ఈ ఎన్సిఎఫ్ఎస్సి యొక్క curricular approach framework inter disciplinary అలాగే మల్టీ డిసిప్లినరీ జ్ఞానాన్ని సమర్థిస్తుంది. మరి ఇంటర్ డిసిప్లినరీ అంటే ఏంటి? మల్టీ డిసిప్లినరీ జ్ఞానం అంటే ఏంటి? మనకి వివిధ సబ్జెక్టుల్లో అంతర్ సంబంధం అనమాట. అంటే వివిధ సబ్జెక్టుల్లో అధ్యయన సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఈ సహసంబంధం అనేది మనకి అవగాహన చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఈ ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ అనేది సమర్థిస్తుంది. దేన్ని? Inter disciplinary, multi disciplinary. మరి ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ అనేది ఎయిమ్స్ని ఎలా అచీవ్ చేయాలనేది చెప్పింది. మరి ఇంతకు ముందు మనకి గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు ఉండే కదా. ఇప్పుడు వాటి ప్లేస్లో ఫస్ట్ వచ్చేసి కరికులర్ ఎయిమ్స్, తర్వాత మనకుండే గోల్స్, తర్వాత కాంపిటెన్సీస్, గోల్స్ తర్వాత కాంపిటెన్సీస్, తర్వాత లెర్నింగ్ అవుట్కమ్స్. మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇచ్చారు? కరికులర్ ఎయిమ్స్, తర్వాత గోల్స్, తర్వాత కాంపిటెన్సీస్, నెక్స్ట్ చివరికి వచ్చేసి లెర్నింగ్ అవుట్కమ్స్. సో ఇవి గుర్తుపెట్టుకోండి.
ఈ వీడియోలో మనం ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి మనం ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకున్నాం. అలాగే ఈ టాపిక్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మనం తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.